Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అమెరికాకు వెళుతున్న శ్రవణ్ కుమార్ కు లంబాడా లైవ్ ఐక్యవేదిక జిల్లా అధ్యక్షులు లావడియా రాజు నాయక్ బాబాయ్ శుభాకాంక్షలు తెలపడం జరిగింది. వరంగల్ జిల్లా హన్మకొండ మండలం విలేజ్ గుండ్ల సింగారం గిరిజన ముద్దుబిడ్డ లావడియా వనితా గోవర్ధన్ కుమారుడు లావడియా శ్రవణ్ కుమార్ అమెరికాకు పీజీ చదువు కోసం అమెరికాకు వెళ్లడం మా కుటుంబంలో చాలా సంతోషకరమైన విషయం. తాతయ్య, నానమ్మ, నాను నాయక్, తారాబాయి, రాము నాయక్, శారద బాబాయిలు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆర్ఐ హేమా నాయక్, విజయ, లంబాడా లైవ్ ఐక్యవేదిక జిల్లా హన్మకొండ వరంగల్ అధ్యక్షులు లావడియా రాజు నాయక్, పల్లవి కళ్యాణ్, శ్రీకాంత్, జీవన, శ్రీవిద్య, వనిత, రవినాథ్, మురళి, మౌనిక, భోజా నాయక్, మంగ, విపి సింగ్, రమేష్, రామన్న మొదలైన వారు ఫ్యామిలీ మెంబర్స్, కుటుంబ సభ్యులందరూ అమెరికాకు వెళుతున్న శ్రవణ్ కుమార్ను శంషాబాద్ ఎయిర్పోర్ట్లో కలిసి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఇందులో శ్రవణ్ కుమార్ శ్రవణ్ కుమార్ను ప్రత్యేకంగా లంబాడా లైవ్ ఐక్యవేదిక జిల్లా హన్మకొండ అధ్యక్షులు పల్లవి రాజు నాయక్ అన్న కుమారుడు శ్రవణ్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది.